Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకి మాఘమాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున శివుణ్ణి పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆరుద్ర నక్షత్రం అంటే శివుని జన్మ నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం రోజున శివుణ్ణి ఏ విధంగా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆరుద్ర నక్షత్రం శివునికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రం. పురాణాల ప్రకారం ఈ ఆరుద్ర నక్షత్రంలోనే ఆ పరమేశ్వరుడు జన్మించాడు కాబట్టి ఇది శివుని నక్షత్రంగా చెప్పబడింది. పవిత్రమైన ఆరుద్ర నక్షత్రం సమయంలో శివుణ్ణి పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజల కన్నా ఈ ఆరుద్ర నక్షత్రంలో చేసే శివ పూజలకే 1000 రెట్లు ఎక్కువగా పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ నక్షత్రం రోజున శివుణ్ణి ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో శివ పూజను ప్రారంభించాలి. ఆరుద్ర నక్షత్రం రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ముందుగా తలస్నానం చేసుకొని ద్వార పూజ అయితే చేసుకోవాలండి. ద్వార పూజ చేసుకున్న తర్వాత మీరు ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్తో తుడుచుకోవాలి. ఈ పూజను పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదంటే సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని కూడా పూజ చేసుకోవచ్చు. ముందుగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. ఇంటి ముందు వీలైతే లక్ష్మీదేవి అమ్మవారి పాదాలను వేసుకోండి, చాలా మంచిది. వాకిలి మొత్తాన్ని అందంగా అలంకరించుకోండి ముగ్గులతో. గుమ్మం దగ్గర పూజ చేసుకున్న తర్వాత వీలైతే 2 దీపాలను అటు ఇటు వెలిగించండి. ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా సోమవారం రోజున సాయంత్రం వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడతారు. ముందుగా శివ పూజ చేసుకోవడం కోసం మీరు పూజా మందిరంలో చేసుకున్నట్లయితే దేవుళ్ళ ఫోటోలు అందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకోండి. పీఠం ఏర్పాటు చేసుకోవాలనుకుంటే మాత్రం ఒక పీటను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీరు ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి మీరు అలంకరించి పెట్టుకున్న పీటని వేసి ఆ పీట మీద ఒక క్లాత్ కానీ టవల్ కానీ జాకెట్ ముక్క కానీ వేసి ఆ పీట మీద 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి పసుపు కుంకుమ గంధం వేసి శివపార్వతులు ఇద్దరు కలిసి ఉన్న ఫోటోనైతే పెట్టుకోవాలి. ముందుగా శివయ్యకి పార్వతీదేవికి ఇద్దరికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాలి, పువ్వులతో అలంకరించుకోవాలి. శివయ్యకి రుద్రాక్ష మాల వేస్తే చాలా మంచిది. ముందుగా అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకుంటే చాలా మంచిది. నా దగ్గర అయితే పసుపు కుంకుమ ప్యాకెట్లు ఉన్నాయండి, అవైతే నేను స్వామివారి దగ్గర అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి వినాయక స్వామి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు, ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేదా పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ముందుగా స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టాను.
నేనైతే ఒక ప్లేట్లో వినాయక స్వామి విగ్రహం పెట్టుకుని స్వామివారికి గంధం పెట్టి బొట్టు అయితే పెట్టానండి. ఓం గం గణపతి నమః అనుకుంటూ స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు పెట్టాలి. తర్వాత స్వామివారికి వస్త్రం సమర్పిస్తే చాలా మంచిది. వినాయక స్వామి అష్టోత్తరం కానీ లేకపోతే సహస్రనామం కానీ చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. లేదంటే ఓం గం గణపతి నమః అనుకుంటూ 11 సార్లు అనుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చు. నేనైతే మట్టి ప్రమిదలో దీపారాధన చేశానండి. దీపారాధనకి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ముందుగా నూనెను వడ్డించి తర్వాత 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి వేశానండి. ఏక హారతో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. వినాయక స్వామికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించిన తర్వాత 2 అగరబత్తులను వెలిగించి ధూపం అయితే చూపించాను. స్వామివారికి ప్రసాదంగా బెల్లం ముక్క కూడా పెట్టాను. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత శివయ్య దగ్గర అయితే పూజ చేసుకుంటున్నానండి. నేనైతే అమ్మవారి పాదాలను కూడా పెట్టుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుకున్నానండి. ముందైతే శివయ్య పాటలు వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో అయితే పూజ చేసుకున్నాను. శివయ్యకి ఎంతో ప్రీతికరమైన శ్వేత అక్షంతలతో పూజ చేసుకున్నానండి. శ్వేత అక్షంతలు అంటే బియ్యంలో కొద్దిగా విభూతి కలిపి అక్షంతలు కలుపుకొని ఆ అక్షంతలతో పూజ అయితే చేయాలి. ఈ రోజున శివయ్యని పసుపు రంగు చామంతి పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. శివయ్య దగ్గర పార్వతీదేవి దగ్గర అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. శివయ్య అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ అయితే చేసుకోవచ్చు. అలానే శ్వేత అక్షంతలతో అయితే తప్పనిసరిగా పూజ అయితే చేయండి. మీకు వీలైతే కొబ్బరి దీపాన్ని వెలిగించండి, చాలా మంచిది. లింగాష్టకం, బిల్వాష్టకం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో శ్వేతాక్షంతలతో పూజ అయితే చేసుకున్నానండి. అలానే విభూతితో కూడా అర్చన చేసుకోవచ్చు. శివయ్యకి అభిషేకం చేస్తే చాలా మంచిది. శివయ్యకి ఆవు పాలతో అభిషేకం చేసినా చాలా మంచిది. తేనెతో, పంచదారతో, పంచామృతాలతో, అలానే డ్రై ఫ్రూట్స్తో కూడా అభిషేకం చేయొచ్చు. తర్వాత అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. లలిత సహస్రనామం చదువుకోవచ్చు, కనకధార స్తోత్రం చదువుకుంటూ అమ్మవారికి అయితే పువ్వులతో అక్షంతలతో పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారికి అయితే పసుపు కొమ్ములతో పూజ చేస్తే చాలా మంచిదండి. శ్రీ మాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర చిట్టి గాజులు అలానే గోమతి చక్రాలతో పూజ అయితే చేసుకోవచ్చు. నేను అమ్మవారి దగ్గర కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. పసుపు కొమ్ములు కూడా పెట్టుకున్నాను. శివయ్యకి ఈ రోజున పసుపు రంగు పూలతో పూజిస్తే చాలా మంచిది. మనకి విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసేవారు 8 పుష్పాలతో శివుణ్ణి పూజించిన కైలాస ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. అలాగే గన్నేరు పూలతో శివుణ్ణి పూజిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. శివుని ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. శివుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఆరుద్ర నక్షత్రం రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారి జీవితంలో సుఖ సంతోషాలను పొందుతారు. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి, లేదా పచ్చిపాలను నివేదించవచ్చు. పంచదార కూడా ప్రసాదంగా పెట్టొచ్చు. ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రంలో శివలింగానికి అభిషేకం చేస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ ఒక్క రోజున చేసే శివాభిషేకం వలన కోటి రెట్ల పుణ్యఫలం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి బియ్యం పిండితో ఒక శివలింగాన్ని తయారు చేసుకోండి. బియ్యం పిండిలో కొంచెం పాలు పోసి ఆవు నెయ్యిని కూడా కలిపి చపాతీ ముద్దలాగా కలుపుకొని ఒక చిన్న శివలింగం తయారు చేసుకోండి. ఈ శివలింగాన్ని ఒక ప్లేట్ పైన పెట్టి శివలింగానికి గంధం బొట్లు పెట్టి శివునికి అభిషేకం చేస్తే సర్వ పాపాలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికైనా పూజ చేసుకోవచ్చు. ఈ రోజున తప్పకుండా శివపార్వతులిద్దరికి కూడా పూజ చేసుకుని శివలింగానికైతే అభిషేకం చేయండి. మీ ఇంట్లో శివలింగం లేకపోతే మాత్రం ఈ విధంగా గోధుమ పిండితో శివలింగం తయారు చేసుకొని అభిషేకం అయితే చేయొచ్చు. శివుని అనుగ్రహం ఖచ్చితంగా దక్కుతుందండి అభిషేకం చేయడం వల్ల. ఇలా శివునికి అభిషేకం చేసిన తర్వాత పరమేశ్వరునికి ప్రసాదం పెట్టి ఏదైనా పండ్లు కానీ లేదా డ్రై ఫ్రూట్స్ కానీ లేదా పంచదార కానీ ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. శివునికి అభిషేకం అంటే ఆవు పాలతో, తేనెతో, పంచదారతో, పంచామృతాలతో, అలానే మంగళకరమైన వస్తువులు పసుపు నీళ్లతో, కుంకుమ నీళ్లతో, గంధం నీళ్లతో అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ అవన్నీ వీలు కాకపోతే కాసిని నీళ్లతో అభిషేకం చేసినా ఆ శివయ్య మనని ఎంతో అనుగ్రహిస్తాడు. మనం నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటామో అదేవిధంగా శివయ్య అష్టోత్తరం చదువుకుంటూ, లేకపోతే శివయ్య పాటలు వినుకుంటూ, బిల్వాష్టోత్తరం వినుకుంటూ, లేదా లింగాష్టం వినుకుంటూ, లేదా ఓం నమ శివాయ అనుకుంటూ స్వామివారికి పువ్వులతో, అక్షంతలతో, శ్వేతాక్షంతలతో పూజ అయితే చేసుకోవచ్చు. అలానే అభిషేకం చేసినా చాలా మంచిది. మనం అభిషేకం చేసినప్పుడు ఓం నమ శివాయ అనుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత శివాలయానికి వెళ్ళి శివయ్యకి అభిషేకం పంతులు గారితో చేయించుకున్నా లేదా మీరు చేసుకున్నా చాలా మంచిది. ఇంట్లో చేసుకోలేకపోయినా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకొని అభిషేకం చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి ఈ సోమవారం రోజున శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో ఉండే నంది చెవులో మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటే అవి తప్పక నెరవేరుతాయని నమ్మకం. కాబట్టి ఈ సోమవారం రోజున నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివుణ్ణి దర్శించుకుంటే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున విభూతిని ధరిస్తే చాలా మంచిది. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఆరుద్ర నక్షత్రం రోజున చేసే అభిషేకాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే కుబేర రాజయోగం కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి, అలాగే తేనెతో అభిషేకం చేస్తే కుటుంబ కష్టాలన్నీ గట్టెక్కిపోతాయి. అదే బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో మురిసిపోయి మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా వరం ఇస్తాడు. అలాగే గరికను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఆస్తులు కొనే అవకాశం ఉంటుంది. గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన దీపాలలో నారికేళ దీపం ఒకటి.
కొబ్బరి చెప్పులో వెలిగించే దీపాన్నే నారికేళ దీపం అని అంటారు. కాబట్టి ఈ సోమవారం రోజున సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో తప్పకుండా కొబ్బరి చెప్పులో దీపం వెలిగించండి. ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. ఒక కొబ్బరి చెప్పులో ఆవు నెయ్యి వేసి 3 ఒత్తులను వేసి 3 ఒత్తుల్ని విడివిడిగా వేసి శివుని ముందు దీపారాధన చేయాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయొచ్చు. ఆవు నెయ్యితో చేయండి, చాలా మంచిది. ఈ విధంగా కొబ్బరి దీపం వెలిగించడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తాడని నమ్మకం. కాబట్టి ఈ సోమవారం రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. అలాగే శివాలయంలో దీపాలు వెలిగిస్తే చెప్పలేనంత పుణ్యం లభిస్తుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా తులసీదేవిని కూడా పూజించాలి. ఎందుకంటే తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ సోమవారం నాడు తులసి కోట ముందు దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం తప్పకుండా సిద్ధిస్తుంది, అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. ఈ సోమవారం రోజున ఒక 5 యాలకులను తీసుకొని వాటిని మీ బీరువాలో పెట్టుకోండి. ఆరుద్ర నక్షత్రంలో ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రంలో మీ చేతుల మీదుగా గోవుకు ఆహారం తినిపిస్తే మీ జీవితం అద్భుతంగా మారి పట్టిందల్లా బంగారం అవుతుంది. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రంలో సోమవారం నాడు మీ ఇంటి సింహద్వారం పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తుని గీయండి. ఈ స్వస్తిక్ గుర్తు మీ తలరాతనే మార్చేస్తుంది. అలాగే ఈ ఆరుద్ర నక్షత్రం నాడు ఒక చిన్న శివలింగాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకుంటే స్వయంగా ఆ పరమేశ్వరుడే మీ ఇంట్లో కొలువై ఉంటాడు. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం రోజున చేసే దీపారాధనతో ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో సిరి సంపదలు ఖచ్చితంగా లభిస్తాయి. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలుసుకున్నారు కదండి ఆరుద్ర నక్షత్రం రోజున శివ పూజ ఏ విధంగా చేయాలో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.